లక్ష్మి ఎట్టకేలకు పిల్లల కోసం విష్ణు వాళ్ళ ఇంటికి వెళ్తుంది. అక్కడే తన వంట సామాన్లన్నీ పెట్టుకొని వంట కూడా చేస్తూ ఉంటుంది. మన వ్యాపారం ఎక్కడి నుంచో మొదలు పెట్టాలరా, అందుకనే మంచిగా గ్రోత్ అవ్వాలి అన్నట్టుగా అందరి నోళ్ళు తీపి చేద్దామన్నట్టు పాయసం చేసి అందరికీ పెడుతుంది. సుధాకి, బీహార్కి, పిల్లలకు కూడా పెడుతుంది. అయితే వేదవతికి కూడా వెళ్ళి ఇస్తుంది. వేదవతి వరలక్ష్మిని చూస్తే చాలు కోపడిపోతూ ఉంటుంది. నువ్వు నన్ను చంపాలనుకున్నావు, హత్య చేయాలనుకున్నావు, నువ్వు మరలా ఇవన్నీ నాటకాలు ఆడుతూ ఉంటే నాకు కోపం వస్తుంది అని అయితే చెప్తూ విష్ణుని కూడా రెచ్చగొడుతుంది. ఇక విష్ణు కూడా నిన్ను చూస్తుంటేనే చాలు నాకు అసహ్యమేస్తుంది, ముళ్ళంతా శరీరం అంతా గుచ్చుకున్నట్టుగా అనిపిస్తుంది అని చెప్పగానే వరలక్ష్మి చాలా బాధపడిపోతుంది. ఒక్కసారిగా అసలు నేను మిమ్మల్ని హత్య చేయడం ఏంటి, హతమార్చడం ఏంటి, ఏం మాట్లాడుతున్నారు అంటూ వరలక్ష్మి అంటూ ఉంటే పిల్లలకి తెలుసు ఆ చేసింది ధర అని. కానీ పిల్లలు ఇంకా వాళ్ళ అమ్మని అన్నన్ని మాటలు విష్ణు కానీ వేదవతి కానీ అంటూ ఉంటే ఇక చూస్తూ ఉండలేక అసలు నిజం చెప్పేస్తారో లేదో అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.